ఐదు రోజుల పని దినానికి గాను పదమూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే అకౌంట్లోకి జమ అయ్యాయి. ఉపాధి హామీ పథకం అంటే కరువు పని అనమాట. సో మన జనరల్గా ఈ కరువు పనికి సంబంధించి డబ్బులు అనేవి మన అకౌంట్లో పడ్డాయా లేదనేది ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా ఈ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది అఫీషియల్గా MGNREGA అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ లింక్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత social audit data entry reports అని ఇక్కడ మీకు download format for social audit, అదేవిధంగా సోషల్ ఆడిట్ క్యాలెండర్ మరియు data entry, S H G V R P training program అని ఉంటుంది. సో వీటిలో మీరు download format for social audit అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు సంబంధించిన రాష్ట్రాలన్నీ కూడా రావడం జరుగుతుంది. మీరు తెలంగాణ అయితే తెలంగాణ సెట్ చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ని అయితే సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా అఫీషియల్గా ఒక పోర్టల్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ పోర్టల్లో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మీకు అంతా కూడా వివరాలు అయితే ఉంటాయి. సో ఇక్కడ కింద సోషల్ ఆడిట్ రిపోర్ట్ అని ఉంటుంది. కిందకు స్క్రోల్ చేసుకుంటూ పోతే మీకు స్టేట్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి అది వస్తుంది. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని ఉంటుంది. సో మీరు దీన్ని చేంజ్ చేసుకోవాలనుకున్నాను చేంజ్ చేసుకోవచ్చు. మీరు ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి సో అది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయి ఉంటుంది. సో ఇక్కడ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, అంటే మీ జిల్లా ఏదో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ అన్ని జిల్లాలకు సంబంధించి పేర్లు అయితే ఉంటాయి, ఇది మాత్రం గమనించుకోండి. సో ఒక్కొక్కటిగా మీరు ఏ జిల్లానైతే సెలెక్ట్ చేసుకుంటారో, మీరు ఏ ప్రాంతానికి చెంది ఉన్నారో ఆ ప్రాంతాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఏ విధంగా అయితే సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత కింద బ్లాక్ నేమ్ అని ఉంటుంది, అంటే మీ మండలానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ మీరు కింద స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీ మండలాలు అయితే వస్తాయి. సో మీరు ఏ మండలానికి చెంది ఉన్నారో ఆ మండలాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సో నేనైతే ప్రజెంట్ ఒక ఏదో ఒక ర్యాండమ్గా ఒక మండలాన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత పంచాయతీ నేమ్ అని ఉంటుంది. సో ఇక్కడ మీరు పంచాయతీ అనేది జాగ్రత్తగా గమనించాలి. మీరు ఏ పంచాయతీకి చెందినవారో ఆ పంచాయతీని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ కింద సోషల్ ఆడిట్ పీరియడ్ అని ఉంటుంది. ఇక్కడ with S A calendar, without S A calendar అని ఉంటుంది. మీరు వితౌట్ ఎస్ఏ క్యాలెండర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీకు కింద ఇలా డేట్స్ ఫామ్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది. సో ఏ డేట్ నుంచి మీరు ఏ డేట్ వరకు పనిచేశారనేది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి ఉండాలి. సో ఆ డేట్స్ అనేవి కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. సో మీకు నేను చూపిస్తాను చూడండి. వన్స్ ఇక్కడ డేట్స్ అనేవి కూడా జాగ్రత్తగా అయితే రాయాలి. నేను ఇక ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇప్పటి వరకు మనకి పేమెంట్ అనేది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసి అయితే చూస్తాను. సో ఈ విధంగా డేట్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ రిపోర్ట్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీకు మళ్ళా ఒక సోషల్ ఆడిట్ రిపోర్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. సో దీంట్లో format one, format two, format two B, format three, format four అని ఉంటుంది. ఇవేవి మీకు వద్దు, జస్ట్ ఫార్మాట్ మనకి ఏదైతే త్రీ ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, పేమెంట్ టు వర్కర్స్ అనే ఆప్షన్ని. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అంతా కూడా మీకు ఇక్కడ క్లియర్గా వస్తుందన్నమాట. జాబ్ కార్డు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి లాస్ట్ డిజిట్స్ నెంబర్సు, అదేవిధంగా వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క హస్బెండ్ పేరు లేదా ఫాదర్ పేరు, వర్క్ అనేది ఎక్కడ చేశారు, మస్టర్ రోల్ నెంబర్ అంతా, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మీరు ఇక్కడ పనిచేశారనేది కూడా ఇక్కడైతే క్లియర్గా ఉంటుంది. ఆ తర్వాత ఎన్ని రోజులు పనిచేశారు, మొత్తం ఐదు రోజులు పనిచేశారు కాబట్టి మనకి ఐదు రోజులు. ఆ తర్వాత ఎంత పేమెంట్ అనేది వచ్చింది, పదమూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు. సో ఈ పేమెంట్ అయితే వచ్చింది ఐదు రోజులకు గాను మనకి ఇక్కడంతా కూడా ఉంటుందన్నమాట. సో ఈ పేమెంట్ అనేది ప్రాసెస్లో ఉంది. సో ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఎంజీఎన్ఆర్కి సంబంధించి పేమెంట్స్ అనేవి ఇష్యూ అవుతాయో, సెంట్రల్ గవర్నమెంట్ పేమెంట్ రిలీజ్ చేస్తుందో, అప్పుడు ఈ డబ్బులు అనేవి ప్రతి ఒక్కరి అకౌంట్లో ఎవరైతే కరువు పనిలో వెళ్ళి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అనేవి పడడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు పేమెంట్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. మనకి ఆరు రోజుల పని దినాలకు గాను పదహారు వందల యాభై తొమ్మిది రూపాయలు, సో ఐదు రోజుల పని దినాలకు గాను పదమూడు వందల ఎనభై తొమ్మిది, మూడు రోజులకు గాను ఎనిమిది వందల నలభై. సో ఇలా మీరు ఎన్ని రోజులైతే వర్క్ చేస్తుంటారో అక్కడ వర్క్ను క్యాలిక్యులేట్ చేసుకుని ఈ విధంగా అయితే పేమెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇరవై నాలుగో తేదీ కాడ నుంచి ఒకటో తేదీ మార్చి వరకు పేమెంట్ అనేది చేశారు. సో ఇలా అంతా కూడా మీరు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మీరు జస్ట్ మెన్షన్ చేస్తే చాలు, మీకు పేమెంట్ అనేది ఎంతవరకు వచ్చింది, ఎంత ఏ విధంగా స్టేటస్ అనేది అంతా కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది పేమెంట్ చెక్ చేసుకోవడానికి ఉన్న ప్రాసెస్. ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెంటనే ఒకసారి ఓపెన్ చేసుకుని మీ పేమెంట్ అనేది వచ్చింది లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So thank you thank you for the watching.